కాంగ్రెస్ పార్టీ మళ్ళీ ఒక్కసారి నిరుద్యోగులు మోసగించే ప్రయత్నం. ఎన్నికలకు ముందు మోసమే, ఎన్నికల తర్వాత మోసమే. ఎన్నికలకు ముందు మోసం ఏంటి అంటే, ఈ నిరుద్యోగులందరినీ వెనక చేరి వాళ్లకు అశోక్ నగర్ వెళ్ళి వ్యతిరేక పాఠాలు బోధిస్తూ బీఆర్ఎస్ హయాంలో లక్ష అరవై మూడు వేల ఉద్యోగాలు ఇచ్చినప్పటికీ ఒక ఉద్యోగం కూడా ఇవ్వలేదని దుష్ప్రచారం చేస్తూ, మరి వాళ్ళని తప్పుదోవ పట్టిస్తూ, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి కనుక వస్తే ఏడాది కాలంలో రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి నమ్మబలికి అక్కడ రాహుల్ గాంధీ గారిని అశోక్ నగర్ పిలిచి ఆయనతో వి- నిరుద్యోగులతో మాట్లాడించి నమ్మించి ఎన్నికలకు ముందు మరి ఓట్లు వేయించుకున్నారు. ఎన్నికల తర్వాత వాళ్ళు చెప్పినటువంటి నిరుద్యోగులకు సంబంధించి చెప్పినటువంటి ఒక్క హామీ కూడా, నిరుద్యోగ భృతి అన్నారు నాలుగు వేలు ఏడాదికి, అలాగే ఏడాది లోపల ఆ, డిసెంబర్ తొమ్మిది నుంచి డిసెంబర్ తొమ్మిది వరకు రెండు లక్షల ఉద్యోగాలు అన్నారు, ఆ విషయము లేదు. అలాగే జాబ్ క్యాలెండర్ అన్నారు, ఏది జాబ్ క్యాలెండరో, ఏ ప్రకారం వాళ్ళు ఆ, నోటిఫికేషన్లు విడుదల చేస్తారో ఏంటో అంతా అగమ్య గోచరం.